మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల మీద కూడా ప్రస్తుతం దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్న వేళ కాంగ్రెస్ అగ్రనేతలు కూడా ఇది ప్రజా తీర్పుగా మేము భావించడం లేదు అని వ్యాఖ్యలు చేస్తూ ఉండడం వేళ కొన్ని ప్రజాస్వామ్య సంఘాలు కూడా మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల మీద ఈవీఎంలలో ninety nine percent battery charge ఉండడం మీద కూడా వాళ్ళు ప్రశ్నలు రైజ్ చేస్తున్న వేళ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారి భర్త పరకాల ప్రభాకర్ గారు చేసినటువంటి ట్వీట్ దేశవ్యాప్తంగా పెద్ద వైరల్ అవుతూ ఉన్నాయి. మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు ఒక మ్యాజిక్ అని, మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలకు జార్ఖండ్ ఎన్నికల ఫలితాలకు మధ్య ఉన్న మ్యాజిక్ మీరే చూడండి అంటూ ఆయన చేసినటువంటి ట్వీట్లు అయితే పెద్ద వైరల్ అయ్యాయి. ఆయన చేసిన ట్వీట్ ఏంటి? What is the Maharashtra magic అని చెబుతూ, ఎన్నికలు అంటే పోలింగ్ రోజు ఇరవయో తేదీ కదా పోలింగ్ జరిగింది ఈ నెల, ఆ రోజు ఐదు గంటలకు సాయంత్రం ఐదు గంటలకు ఎన్నికల సంఘం ప్రకటించినటువంటి ఓటు శాతం పోలింగ్ పర్సంటేజ్ ఎంత? Fifty eight point double two fifty eight point double two. Eleven థర్టీకి రాత్రి లెవెన్ థర్టీకి ప్రకటించిన ఓట్లు ఎంత? Sixty five point zero two. అంటే ఆరు గంటలకు పోలింగ్ అయిపోవాలి, ఐదు గంటల ఆరు గంటలకైనా ఆరు గంటలకు పోలింగ్ అయిపోవాలి. మరి ఇప్పుడు ఏమన్నా అక్కడ గంట ముందా? ఆ టైంలో ఆల్మోస్ట్ పోలింగ్ అయిపోయే టైంలో ఏమో fifty eight point double two, eleven thirty అప్పుడు ఫైనల్గా ప్రకటించిందేమో sixty five point zero two అట, అండ్ కౌంటింగ్ చేసిండేదేమో sixty six point zero five అట. అంటే ఇంకా డిఫరెన్స్ ఎంత అంటున్నారు? ఐదు గంటలకు పదకొండు గంట పదకొండున్నరకు మధ్య డిఫరెన్స్ ఏమో సిక్స్ పాయింట్ ఎయిట్ జీరో, ఫైనల్గా ప్రకటించిన పోలింగ్ శాతానికి ప్లస్ కౌంటింగ్కి ఏమో one point zero three percent అట. So five six point eight zero plus one point zero three ఓవరాల్గా seven point eight three percentage difference. So that is the Maharashtra magic అని పెట్టారు, మహారాష్ట్ర మ్యాజిక్ అని. అండ్ జార్ఖండ్ ఏమంటా తెలుసా? జార్ఖండ్ ఫేజ్ వన్ పోలింగ్ అప్పుడు సాయంత్రం ఐదు గంటలకేమో sixty four point eight six, eleven థర్టీకి ఏమో sixty six point four eight, అక్కడక్కడ ఒక percentage difference with one point seven nine percent hike అంతే ఫైవ్కి రాత్రి లెవెన్ థర్టీకి. కానీ మహారాష్ట్రలో six point eight zero. And phase two polling ఎంత అంటే ఇప్పుడు ఫేజ్ వన్ పోలింగ్ ఎంత? ఐదు గంటలకు sixty four point eight six ఉంది, లెవెన్ థర్టీకి sixty six point four eight ఉంది, అంటే one point seven nine percent hike, మామూలు డిఫరెన్స్ ఐదు గంటలకు ముగిసేసరికి రాత్రి లెవెన్ థర్టీకి.
అట్లా మొదటి దశలో నలభై మూడు సీట్లకు ఎన్నికలు జరిగితే ఎన్డీఏ పదిహేడు గెలిచింది, పదిహేడు. రెండో ఫేజ్లో ఏమైంది, ఐదు గంటలకు sixty seven point five nine percent ఉంది. రాత్రి లెవెన్ థర్టీకి sixty eight point four five ఉంది. హైక్ ఎంత, zero point eight six percent. అట్లా రెండో విడతలో ముప్పై ఎనిమిది సీట్లకు జరిగితే ఎన్డీఏ ఏడు మాత్రమే గెలిచింది. అంటే లెస్ హై, లెస్ హైకు లెస్ మ్యాజిక్ అని పెట్టింది. జార్ఖండ్లో ఏమో ఐదు గంటలకు రాత్రి లెవెన్ థర్టీకి మధ్య ఒక పర్సెంట్ జీరో పాయింట్ ఎయిట్ పర్సెంటే డిఫరెన్స్ ఉంది. మహారాష్ట్ర దగ్గరకు వచ్చేసరికి మాత్రం ఓ six point eight zero percent plus ఫైనల్గా ప్రకటించిన దానికి లెక్క పెట్టేదానికి one point zero three percent, ఓవరాల్గా seven point eight three percent difference ఉంది. సో మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల్లో అదే మ్యాజిక్ అంటూ కేంద్ర మంత్రి గారి భర్త చేసినటువంటి ట్వీట్ ఇది.